ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా
ఈ రోజున మనం గురు గ్రహం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఇది ప్రధానంగా జ్యోతిష్యం నేర్చుకునే విద్యార్థులకు తయారు చేయటమైనది. గురుడు ఒక సమయానికి నవగ్రహాలు ఒక్కొక్క రాశిని ఆశ్రయించి ఉంటాయి. అయితే ఈ జాతకుని యొక్క గుణగణాలు, అదృష్ట దురదృష్టాలు, యోగాలు ఆధారపడి ఉంటాయి. అలా కాక ఒక గ్రహం లగ్నం నుండి ద్వాదశ స్థానములు ఎందున్నప్పుడు ఏ ఏ రాశి యందు ఎలాంటి ఫలితాలు వస్తాయో మనం తెలుసుకుందాం. ఒకటో స్థానంలో లగ్నం అంటే లగ్నం నందు గురుడు ఉన్నట్లయితే వీరికి జాతక చక్రం అంటే ఈ జాతక చక్రంలో ఎలాంటి దోషాలున్నా సరే ఆ దోషాలన్నీ తొలగిపోతాయని ఒక భావన ఉండటం జరిగింది. కాబట్టి లగ్నంలో గురుడు ఉంటే చాలా మంచి అందగాడుగా మనం భావించవచ్చు. రూపం చాలా బాగుంటుంది. అదేవిధంగా వీరికి చాలా తెలివితేటలు, సమాజంలో మంచి గౌరవం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. రెండో స్థానంలో గురుడు అంటే లగ్నం నుండి రెండో స్థానంలో గురుడు ఉన్నట్లయితే వీరికి మంచి గుణవంతులుగా మనం చూడవచ్చు. మంచి వ్యాపారం అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. వ్యాపారం చేసినట్లయితే చాలా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంది. మంచి మాటకారిగా మనం చూడవచ్చు. వీరికి మంచి గుణవంతురాలైన భార్య లభిస్తుంది. వీరు చాలా సున్నితమైన హాస్యంగా చెప్పుకోవచ్చు. అయితే వీరు లగ్నంలో రెండో స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి వీరు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. వీరికి చాలా సుఖకరమైన జీవితం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి ఫ్రెండ్స్ కూడా చాలా మంచి మిత్రులు కలిగి ఉంటారు. లగ్నం నుండి మూడో స్థానంలో గురుడు ఉన్నట్లయితే ఎక్కువ మంది సోదరులు ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరు కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండటానికి అవకాశం ఉన్నది. వీరు సంగీతం, సాహిత్యం పట్ల అభిమానం కలిగి ఉంటారు. వీరికి వ్యవసాయం నందు బాగా కలిసి రావడానికి అవకాశం ఉన్నది. లగ్నం నుండి నాలుగో స్థానంలో గురుడు ఉన్నట్లయితే కేంద్ర శుభులకు అనుకూలం కాకపోయినా గురువు మంచి చేస్తాడనే మనం భావించాలి. వీరికి ఎడ్యుకేషన్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా వీరి తల్లికి కూడా అనారోగ్య సమస్యలు ఉండవు. తల్లికి శుభాన్ని మంచి చేయడానికి అవకాశం ఉన్నది. వీరి జీవితంలో ఎలాంటి సమస్య లేకుండా జీవితం ముందుకు చాలా సంతోషకరంగా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉన్నది. ఐదవ స్థానం లగ్నం నుండి ఐదవ స్థానంలో గురుడు ఉన్నట్లయితే ఇది పుత్రకారకుడైన గురువు పుత్రస్థానంలో ఉంటే పుత్రుల నుంచి చాలా లాభం కలగటానికి అవకాశం ఉన్నది. ఇది పూర్వ పుణ్యస్థానం అవటం వలన మంచి దైవభక్తి కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది. ఆరో స్థానంలో గురుడు ఉన్నట్లయితే జీవితంలో కష్టాలు అనేవి ఉండటానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా వీరు చాలా వివేకవంతుడుగా మనం చూడవచ్చు. అయితే వీరు చేసేటటువంటి లావాదేవీల వల్ల వీరికి ధనం సంపాదించడానికి అవకాశం ఉన్నది. లగ్నం నుండి ఏడవ స్థానంలో గురుడు ఉన్నట్లయితే అన్యోన్య దాంపత్యం కలిగి ఉంటారు. అంటే భార్యాభర్తలు సుఖంగా ఉంటారు. వీరు వ్యాపారమైన దృక్పథం కలిగి ఉంటారు. వ్యాపారం చేసినట్లయితే వ్యాపారంలో బాగా కలిసి రావడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా వీరికి ఏడవ స్థానంలో గురువు ఉన్నట్లయితే వ్యవసాయం చేయడానికి చాలా ఆసక్తి కలిగి ఉంటారు. అంటే వ్యవసాయ భూములు కానీ వ్యవసాయ పంటలు కానీ ఇవి చేయటానికి అవకాశం ఉన్నది. ఇది ఎన్ని ఉన్నా ఇది కేంద్ర స్థానం కాబట్టి గురువు అంత మంచిది కాదు. గురువుకి కేంద్ర ఆధిపత్యం పట్టిన నైసర్గిక శుభుడు కూడా పాపే అని మనకు తెలుసు. అదేవిధంగా ఎనిమిదవ స్థానంలో గురుడు ఉన్నట్లయితే అంత మంచిది కాదని మనం చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ జాతకులకి ఆయువు మాత్రం దీర్ఘాయువు కలిగి ఉంటారు. తొమ్మిదవ స్థానంలో గురుడు ఉన్నట్లయితే వీరు భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. దేవుని యందు చాలా దేవాలయాలకు వెళ్ళటానికి, అదేవిధంగా దేవాలయాలకి సహకారం అందించటం, అదేవిధంగా ధర్మగుణాలు కలిగి ఉంటారు. వీరికి మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. గురుడు 10వ స్థానంలో ఉన్నట్లయితే మంచి పలుకుబడి సంపాదిస్తారు. ధర్మచింతన, మంచి మార్గాన సంపాదన ఆదాయం ఉంటుంది. అదేవిధంగా మంచి పనులు కూడా చేయటం జరుగుతుంది. వీరు స్వతంత్రంగా డబ్బుని సంపాదిస్తారు. అదేవిధంగా 12వ స్థానం, 12వ స్థానంలో గురుడు ఉన్నట్లయితే, 12వ స్థానంలో గురుడు ఉన్నట్లయితే ఇది ఖర్చు స్థానం, అంటే వ్యవస్థానంగా మనం చెప్పుకోవచ్చు. శుభవీక్షణ కలిగిన గురిని సొంత స్థానమైన కొంతవరకు మంచి ఫలితాలు ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి ఆధ్యాత్మికంగా ఆసక్తి ఉంటుంది. అంటే దైవం అంటే చాలా ప్రీతి కలిగి ఉంటారు. దైవానికి సంబంధించిన పుస్తకాలు కానీ, అదేవిధంగా మంత్రోపాసన మొదలైన వారికి ఇష్టమైన దైవాన్ని ఉపాసించటం ఇలాంటివి ఉండటానికి అవకాశం ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఈ వీడియో గురించి మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ ఫోన్ నెంబర్తో సహా కామెంట్ రూపంలో పంపండి. స్వస్తి.